మనం గ్రహించగలిగితే, నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచన భాగములో దైవజనుడైనటువంటి మోషే ప్రవక్త ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనుడైనటువంటి మోషే ప్రవక్త ఈ రీతిగా చెబుతూ ఉన్నాడు, యెహోవాయే నా బలము కాగా నా బలముగా ఉన్నటువంటి ఆయనను నేను గానము చేయుదును. ఎంత మాట, ఎంత మాట చెబుతున్నాడు అక్కడ ఆయన. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను నుతించెదను అంటున్నాడు. ఆయన మహిమను, ఆ దేవదేవుని యొక్క మహిమా ప్రసన్నతను నేను గొప్ప చేయుదును. నుతించెదను అంటే నా నోరార